Hi friends, welcome to Delta News. అల్పపీడన ప్రభావంతో రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా లోతట్టు ప్రాంతాల్లోని పొలాలు జలమయమయ్యాయి. ఇక వివరాల్లోకి వెళితే, గుంటూరు జిల్లా కొల్లిపర మండలం అడ్డరోడ్డు సమీపంలోని కొన్ని పొలాలు ముంపుకు గురయ్యాయి. అలాగే అనంతవరం డొంకలో కూడా మరికొన్ని వరి పొలాలు మునిగినట్లు రైతులు చెబుతున్నారు. ముంపుకు గురైన పంటలను కాపాడుకునేందుకు రైతులు నానా తంటాలు పడుతున్నారు. కొందరు రైతులు ఇంజన్ల సాయంతో పంట పొలాల్లోని నీటిని బయటికి పంపుతున్నారు. ఖరీఫ్లో సాగు చేసిన వరి పంట వారం రోజులుగా నీట మునిగి ఉండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ వ్యవస్థ కారణంగా పంట పొలాల్లోని నీరు బయటికి పోకపోగా బయట ఉన్న నీరు పొలాల్లోకి వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ పంట పొలాలను కాపాడాలని, డ్రైనేజీ వ్యవస్థను సక్రమంగా చేయాలని రైతులు కోరుతున్నారు.
హలో, మాది కొల్లిపర. నా పేరు వెంకట సుబ్బారెడ్డి, మా ఊరు వెంకట సుబ్బారెడ్డి. నేను ఇక్కడ ఈ పొలం వేసి ఆరు ఆరు ఎకరాలన్నర పదిహేను రోజులు అయింది చేను వేసి. పదిహేను రోజుల నుంచి నీళ్ళు మునుగుతా తేలుతూ ఉంది. ఈ మెయిన్ ఈ కాలువ మూలంగా, ఈ ఇసుక మూలంగా బాగా ఇబ్బంది పడుతున్నాం మేము. నీళ్ళు బయటికి పోవట్లేదు, వస్తుంది, మునుగుతున్నాయి. దీని మూలంగా పంట బాగా నష్టం నష్టపోయాం. ఆరు ఎకరాలన్నర చేను, ఇది ఒక ఏరియా వాళ్ళది, ఇది ఒక మూడు ఎకరాలన్నర మునిగిపోయి బాగా ఇబ్బందుల్లో పడినాము. కొద్దిగా దయచేసి మమ్మల్ని ఈ గట్టెక్కించే మార్గం చూడండి. కొద్దిగా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. ఈ కాలువలు కొద్దిగా బాగు చేస్తే నీళ్ళు బయటికి వెళ్ళిపోతాయి. ఈ మురికాల ఒకటి అటు రోడ్డు అటు రోడ్డు కాడ బాగా రోడ్డు బాగా ఇబ్బందిగా ఉంది. మెయిన్ అటు రోడ్డు ఆ నీళ్ళు వెనక్కి పోవట్లేదు. మెయిన్ కా ఇబ్బందిలో బాగా ఇబ్బంది పడుతున్నాం.
ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.